ఎమ్మెల్యే, గౌరవనీయులైన ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ గారు ఏమంటున్నారంటే, ఆ నలభై రెండు మంది ఇళ్లని కూలగొట్టడం అనేది సివిల్ డిస్ప్యూటు, ఒక ఎమ్మెల్యేగా మనం ఇందులో చేయడానికి ఏముండదు, బట్ మానవతా దృక్పథంతో నేను దీని మీద దృష్టి పెడుతున్నాను, ఒక సీనియర్ అడ్వకేట్ల ముగ్గులతో కమిటీ కూడా వేస్తున్నాను అన్నారు. ఫైన్. ఈ కమిటీ అంటే ఏం చేస్తారు సార్? అలాగని సత్యనారాయణ గారు మాట్లాడిన దాన్ని మనం పూర్తిగా తప్పు పట్టలేము. ఆయన పరిధిలో ఆయన చేస్తానన్నారు. అయితే చాలా ఎవరో పెద్దలు ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయంటే ఆయన అయిన శైలిలో సెటైరికల్గా స్పందించారనమాట. ఏమని, ఆ పెద్దలు ఎవరో కాస్త రిప్రజెంటేషన్ ఇస్తే చూస్తాను నేను, ప్రతివాడు మాట్లాడేదానికి నేను సమాధానం చెప్పలేను కదా, that's fine, అంతే, కరెక్ట్ ఆన్సర్. నాకు ఒక విషయం అడుగుతాను, మరి సివిల్ డిస్ప్యూట్లో మనం తలదూర్చలేము, మరి క్రైము డిస్ప్యూట్స్లో ఏమన్నా తలదూరుస్తామా? ఎలా చెప్తారండి? సివిల్ క్రైము కాకుండా ఇంకేదైనా డిస్ప్యూట్స్ ఉంటాయా ఎక్కడైనా? అంటే ఎమ్మెల్యేగా నా పని అది కాకపోయినా నా నియోజకవర్గంలోని ప్రజలు కాబట్టి, అవును కరెక్టే, మీ నియోజకవర్గంలోని ప్రజలు కాబట్టే మీరు కలగ చేసుకోవాలి, తప్పదు. ఇక ఎవరెవరి దగ్గరకు ఇంకో పార్టీ వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు వీళ్ళందరినీ అన్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని మీరు చెప్పారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కనుక వెళ్ళకపోతే మీరు ఈ రోజున వాళ్ళని కలిసేవారు కాదు అనేది కొంతమంది చెప్తున్నారు. నేనైతే అనట్లేదు కానీ, ఎందుకంటే వాస్తవంగా జరిగిన రోజే మీ ఆఫీస్ దగ్గరకు వచ్చారు వాళ్ళు, కాబట్టి వాళ్ళు నా దగ్గరకు రాలేదు, అనవసరంగా పార్టీల దగ్గరకు తిరుగుతున్నారు అనే మాట కరెక్టే కాదేమో అనిపిస్తుంది, మరి కాదేమో అనిపిస్తుంది. వాస్తవం ఏంటనేది మీకే తెలియాలి. కానీ మొత్తానికి మీరు స్పందించారు. బట్ కమిటీ అనగానే ఒకటే భయం ఉంటుంది, ఇది కాలయాపనే అని. అది కాకుండా మీరు రాబోయే రోజుల్లో నిజంగానే వీళ్ళందరినీ ఆదుకునే ఒక ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా దానికి సంతోషిస్తే మంచిది. అది ఒక ఎమ్మెల్యేగా మీరు చేయగలిగింది చేశారనుకుంటారు. కానీ ఏంటంటే ఇక్కడ కొంతమందికి ఇది ఇలా అయితే బాగుండదేమో, రాజీ పడటం ఏంటే అని ఏదో ఒక ఫైర్ ఉంటే బాగుండేది అని వెతుక్కునే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఒక ఇష్యూ గొడవ జరుగుతుందంటే కొట్టుకోకుండా వెళ్ళిపోతే చాలామంది ఇచ్చా ఏంట్రా ఇలా అయిపోయింది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారంటే అనుకుంటారు. అలా కాకుండా వీళ్ళు మోసగించబడ్డారు అని ఒక మాట అన్నారు మీరు. కానీ మోసగించబడటం ఏంటి? రిజిస్ట్రేషన్లు కూడా రెండు వేల ఇరవై మూడు తర్వాత ఆపండి అన్నట్టు వచ్చింది అని కూడా మీరే చెప్పారు. మరి ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని వాళ్ళు మోసగించబడ్డారు అనడం తప్పు, తప్పు, ఖచ్చితంగా తప్పు. పైగా అగ్రిమెంట్ ద్వారా ఎవడికో ఏ సొసైటీకో ఏదో తగలబెట్టారు వీళ్ళు, ఆ ఓనర్ భూమి అనేది కరెక్ట్ కాదు కదా. అగ్రిమెంట్తో జీవితాంతం మనం నెట్టకొచ్చేటట్టయితే రిజిస్టర్ ఆఫీసులు ఎందుకు, రిజిస్ట్రేషన్లు ఎందుకు? జెన్యున్ క్వశ్చన్ కదా నేను అడుగుతుంది, జెన్యున్ క్వశ్చన్ అవునా కదా?
ఒకవేళ అగ్రిమెంటే చెల్లుబాటు అయ్యేటట్టయితే ఒక యాభై ఏళ్ళు ఇరవై ఏళ్ళ పాటు, ఎనభై అనే పదం మీరే వాడారు కాబట్టి చెప్తున్నా నేను, ఎనభై ఒకటి అని ఒక అగ్రిమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి చేసి రిజిస్ట్రేషన్ చేయించుకునే చేయించుకొనబడిన వాళ్ళు దాన్ని అనుభవిస్తూ ఉంటే, అగ్రిమెంట్ చేయించుకున్న వాళ్ళు ఇంకొక ఇరవై ఏళ్ళ తర్వాత దాన్ని స్వాధీనం చేసుకునే పరిస్థితి ఉంటే ఇక రిజిస్టర్ ఆఫీసులో ఎందుకు మన కూడా రిజిస్టర్ ఆఫీసులు ఎందుకు? ఈ రోజున అమరావతి రైతులు కూడా మా పేరిట మాకు రిజిస్ట్రేషన్ చేయండి, తొందరగా పూర్తి చేయండి ప్రక్రియ అని ఎందుకు అడుగుతున్నారు? రిజిస్ట్రేషన్కి వాల్యూ ఇవ్వాలి మనం, అగ్రిమెంట్లకు కాదు, ఒప్పందానికి కాదు. ఈ లెక్కన మా మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇచ్చాం మనం, ఏది పెట్టుబడులకి ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులకి. వాళ్ళందరినీ మనం నువ్వు ఒప్పందం చేసుకున్నావు నీ మీద ఫైన్ వేస్తావంటే కుదరదు కదా. నిజమైన ఒప్పందంలోకి దిగినప్పుడు మనం సబ్సిడీలు ఇచ్చినప్పుడు వాళ్ళు సంస్థ కనుక పెట్టకపోతే వాళ్ళ మీద ఫైన్ వేయచ్చు. ఇది అగ్రి ఇది రిజిస్ట్రేషన్ అన్ అంటే నేను పోలుస్తున్నా. ఎంఓయు అనేది మాకు అగ్రిమెంటు అంటా నేను, ఒక ఐదు రూపాయల స్టాంప్ పేపర్ మీదనో లేదంటే హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీదనో చేసేది. మరి వీళ్ళు మోసగించబడ్డారు అనడం కరెక్టా? కోర్టు ఆదేశాలతోనే అంటే అదే సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది కదా కూల్చవద్దు అని. అంటే సంథింగ్ ఏదో ఒక గ్రావిటీ ఉంది వీళ్ళ కేసులో, కాబట్టి మళ్ళీ మనం విందామనే కదా. అట్లాంటి దాన్ని అంటే ఏకపక్షంగా వీళ్ళు మోసగించబడ్డారు, అసలు వీళ్ళదే తప్పుంది అనే ఒక అభిప్రాయం కలగజేయనీయవద్దు అనేది మా సూచన, విజ్ఞప్తి, విన్నతి అదే అనమాట. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. సుఖాంతం అయితే దాన్ని వదిలేద్దాం.